అన్ని పేపర్లో కామన్గా వచ్చినటువంటి వార్త ఏదైనా ఉందంటే అది మల్లోజుల వార్త. మావోయిస్టు పార్టీకి ఒక పెద్ద ఎదురు దెబ్బ తగిలిందని చెప్పుకోవాలి. ఎందుకంటే మావోయిస్టు పార్టీలో నెంబర్ టూగా ఉన్నటువంటి మల్లోజుల వేణుగోపాల్ లొంగుబాటు ఏదైతుందో అది అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేసేలా చేసిందని చెప్పుకోవాలి. షాక్ గురయ్యారు ఒక్కసారి కూడా, అసలు ఎవరు కూడా ఊహించనటువంటి పరిణామం. ఇప్పటికే ఆపరేషన్ కగార్ పేరిట ఆ కేంద్ర ప్రభుత్వం ఎవరైతే ఈ మావోయిజాన్ని ఏరివేత అనే ఒకటి ప్రారంభించింది కదా, సో ఇప్పటికే మావోయిస్ట్ పార్టీ ఆపరేషన్ కగార్తోనే కంగారు పడుతున్నటువంటి నేపథ్యంలో మావోయిస్టు పార్టీలో నెంబర్ టూగా ఉన్నటువంటి మల్లోజుల లొంగుబాటు కూడా ఇది ఒక వారికి ఎదురు దెబ్బానికి చెప్పుకోవాలి. సో ఇలా అన్ని పేపర్లు కూడా అదే వార్త హెడ్గా హెడ్లైన్గా ఇవ్వడం జరిగింది. సో ఈనాడులో చూసుకుంటే మల్లోజుల వేణుగోపాల్ లొంగుబాటు, మావోయిస్టు పార్టీలో రెండో స్థానంలో ఉన్న నాయకుడు, అరవై మందితో కలిసి మహారాష్ట్రలో పోలీసుల చెంతకు. ఈ నెల పదహారున ఆ రాష్ట్ర సీఎం సమక్షంలో అధికారిక ప్రకటన. నలభై నాలుగు ఏళ్ల అజ్ఞాతవాసానికి తెర. పార్టీ పంతాపై ఇటీవలే లేఖల పరంపర. మావోయిస్టు పార్టీ అగ్రనేత దాదాపు రెండో స్థానంలో చలామణి అవుతున్నటువంటి మల్లోజుల వేణుగోపాల్ ఎలియాస్ అభయ్ ఉద్యమాన్ని వీడి జనజీవన స్రవంతిలోకి అడుగుపెట్టారు. అరవై మంది ఉద్యమ సహచరులతో కలిసి మంగళవారం మహారాష్ట్ర పోలీసుల ఎదుట లొంగిపోయారు. మావోయిస్టు పార్టీ పంత సరిగా లేదంటూ కొన్ని రోజులుగా బహిరంగ లేఖలు రాస్తున్నటువంటి ఆయన చివరకు అజ్ఞాతం వీడారు. పార్టీలో దశాబ్ద కాలంగా నెలకొన్న తప్పిదాలకు తాను బాధ్యుడినంటూ ఇటీవలే అత్యున్నత నిర్ణాయక కమిటీ పొలిట్ బ్యూరో నుంచి వైదొలుగుతున్నట్టు ప్రకటించిన అభయ్ ఇప్పుడు పూర్తిగా ఉద్యమాన్ని వదిలిపెట్టారు. తీవ్ర ఒడిదుడుకులతో సాయుధ ఉద్యమం బలహీన బలహీనపడుతుందన్న ప్రచార నేపథ్యంలో మావోయిస్టు పార్టీకి ఇది ఇబ్బందికర పరిణామమే. ఈ నెల పదహారున మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ గడ్చిరోలి పర్యటనలో అభయ్ లొంగుబాటును అధికారికంగా ప్రకటించనున్నారు. సాయుధ పోరాటంలో తండ్రి నుంచి స్ఫూర్తి. పెద్దపల్లికి చెందిన మల్లోజుల వెంకటయ్య మధురమ్మ దంపతులకు వేణుగోపాలరావు మూడో సంతానం. తెలంగాణ సాయుధ పోరాటంలో పనిచేసిన తండ్రి నుంచే వేణుగోపాల్, ఆయన రెండో అన్న కోటేశ్వరరావు స్ఫూర్తి పొందారు. ఇందాక చెప్పినట్టు మల్లోజుల లొంగుబాటు అనేది ఒక పార్టీకి తీవ్రమైన నష్టం, మావోయిస్టు పార్టీకి తీవ్రమైన నష్టం అని చెప్పుకోవాలి. మావోయిస్టులు కావచ్చు, ఆ పార్టీలు కావచ్చు. నెంబర్ టూగా చలామణి అవుతున్నాడు. నలభై నాలుగేళ్ల సుదీర్ఘమైనటువంటి దాన్ని ఏమంటారు, ఒక పోరాటం చేసిన అని చెప్పుకోవాలి ఆ మావోయిస్టులో చేరి. సో నలభై నాలుగు సంవత్సరాల అజ్ఞావా అజ్ఞాతవాసం వీడి మళ్ళీ ఇప్పుడు కనిపించిండు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి వ్యక్తి. పెద్దపల్లిలో వీళ్ళ తల్లిదండ్రులు అప్పుడు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో కీలక పాత్ర పోషించిన వాళ్ళ తండ్రి. సో ఆ స్ఫూర్తి నుండే మల్లోజుల వేణుగోపాల్ కూడా వాళ్ళ నాన్న నుండి స్ఫూర్తి తీసుకొని ఈ నిర్ణయం తీసుకొని నలభై నాలుగు ఏళ్ల కింద జనజీవనం నుండి అడవి బాట పట్టిండు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా బయటికి రాలేదు. సో వాళ్ళు ఏదైతే అనుకున్నారో ఆ ఆ దానికి ఆ మావోయిస్టు ఆ దానికి కట్టుబడి పనిచేస్తూ నిన్న బయటకు వచ్చిండు. ఈరోజు మహారాష్ట్ర ముఖ్యమంత్రి అధికారికంగా ఈరోజు ప్రకటన చేయబోతున్నాడు. ఎందుకంటే పార్టీలకు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి మహారాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితేనేమి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, ఇది ఒక మంచి వార్త అని చెప్పుకోవాలి ప్రభుత్వాలకు. సో నెంబర్ టూగా నెంబర్ టూగా చలామణి అవుతున్నటువంటి వ్యక్తి లొంగిబాటు అనేది బాగా అంటే బాగా ఒక నష్టం, ఆ పార్టీకి చాలా నష్టం అని చెప్పాలి. సో పార్టీలో కొన్ని తప్పిదాలు జరుగుతున్నాయి, ఆ పార్టీలో చాలా తప్పులు జరుగుతున్నాయి. దీనిపైన చాలాసార్లు వివరణ ఇచ్చిన నేను, కానీ అది అట్లనే కొనసాగుతుంది. ఇవి నాకు నచ్చలేకనే నేను బయటకు వచ్చినట్టుగా మల్లోజుల నా మల్లోజుల చెప్తున్నటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అరవై మంది అరవై మందితో కలిసి మహారాష్ట్రలో పోలీసులు వచ్చేంతకు అరవై మంది అంటే నెంబర్ టూ అంటే నెంబర్ టూగా చలామణి అవుతున్నట్టే మనం అర్థం చేసుకోవచ్చు. ఒక సమూహం ఉంటుంది, ఆయన ఆయన ఏం చెప్తే అది వినడానికి ఒక గుంపు ఉంటుంది, సమూహం ఉంటుంది అన్నట్టు. సో ఆయన ఒక్కడు కాకుండా అరవై మందితో కలిసి నిన్న పోలీసుల చెంతకు రావడం జరిగింది. ఇది ఒక పోలీసులకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి మనం, ఒక మంచి వార్త వాళ్ళకు పోలీసులకైతే. కానీ పార్టీకి మాత్రం ఇది చాలా నష్టం అని చెప్పుకోవాలి. మావోయిస్టు పార్టీ కానీ ఇవందరూ కూడా నష్టం అని చెప్పాలి. దశాబ్ద కాలం నెలకొన్న తప్పిదాలకు తాను బాధ్యతనంటూ ఇటీవల అత్యున్నత నిర్ణాయక కమిటీ పొలిట్ బ్యూరో నుంచి వైదొలుగుతున్నట్టుగా ప్రకటించిన అభయ్. సో అభయ్ అలియాస్ వేణుగోపాల్, ఇట్లాంటి పేర్లు ఉంటాయి వీళ్ళకు, అలియాస్ అభి అని చెప్పేసి. సో అది మెయిన్ వార్త అయితే.